ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించేది రేపొద్దున దేశం అమలు చేస్తుంది. ఇలాంటి చాలా విధానాల్లో జగన్మోహన్ రెడ్డి గారి విజన్ అనేది దేశం తర్వాత అడాప్ట్ చేసుకున్న విషయాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి కరోనా టైంలో green zone, orange zone, red zone, ఈ జోన్లు ప్రకటించకపోతే మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగూలిపోతుందేమో అని భయాందోళనలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మనం అమలు చేసుకుంటే నిదానంగా లాక్డౌన్ అనేది వదిలేయచ్చు. ఇది నరేంద్ర మోడీ గారు సూచించి గ్రీన్ జోన్లు, ఆరెంజ్ జోన్లు, రెడ్ జోన్లు అని చెప్పి కరోనా నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊర్లు ఊర్లు బయట పెట్టే మార్గం చేశారు. ఇది కావాలంటే మీరు గూగుల్ చేసుకోండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వెల్ఫేర్ విషయంలో ఆయన కొట్టేవాళ్ళు ఇప్పుడు దాకా రాలేదు. ఆయన చెప్పుకోకపోయినా జనాలకు తెలుసు అది. ఇక ఆరోగ్యశ్రీ నేనే తెచ్చానని రాజశేఖర రెడ్డి గారు చెప్పాలా, లేకపోతే రైతు బంధు అనేది నేనే తీసుకొచ్చానని చెప్పి కేసీఆర్ గారు చెప్పుకోవాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నేనే అమ్మఒడి స్కీమ్ లాంటివి నేనే తెచ్చానని ఆయన చెప్పుకోవాలా? ఎవరు చెప్పినా చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ అనేది తర్వాత తర్వాత రోజుల్లో దేశంలో ప్రతి ఒక్కరు అడాప్ట్ చేసుకున్న విషయాలు చాలా ఉంటాయి. సచివాలయ వ్యవస్థ, మెడికల్ క్యాంప్స్ రన్ చేసిన వ్యవస్థ, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, నాడు నేడు కింద స్కూల్స్ మార్పు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్సి, టోఫెల్ విధానం, ప్యానల్ బోర్డ్స్ మీద ఎక్స్ప్లెనేషన్ పిల్లలకి, ఇక మెడికల్ కాలేజీలు, పోర్ట్స్, ఫిషింగ్ హార్బర్లు, భోగాపురం ఎయిర్పోర్టు, ఉద్దానం కిడ్నీ సెంటర్, ఒకటా రెండా, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అందులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మరీ విప్లవాత్మకమైన విధానం ఏంటంటే దేశంలో మరే ప్రభుత్వం చేయింది మెడికల్ క్యాంప్స్. మన దగ్గర ఆల్రెడీ వైఎస్ఆర్ క్లినిక్స్ ఏవైతే ఉన్నాయి గతంలో, అవి దాదాపు 10,500 పైగా క్లినిక్స్ ఉన్నాయి. వాటిలో ఏఎన్ఎంస్ పనిచేస్తారు, ఒక డాక్టర్ని అటాచ్ చేస్తారు, ఎవరైనా ఉచితంగా ఎవరికైనా కానీ మందులు పంపిణీ చేసి వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే అక్కడే చూస్తూ ఉంటారు సచివాలయం దగ్గర. ఇది ఇంకా స్పీడ్గా జనాల దగ్గరికి వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో నాడు జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలు పెట్టాడు. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళి బాగు కోసం చేశాడు. వాళ్ళు ఏదైతే ఆ మెడికల్ క్యాంప్స్ అనేవి నడిపి దాదాపు 10,500కి పైగా మెడికల్ క్యాంప్స్ మనం రన్ చేసాం. అర్బన్ ఒక 550, రూరల్ 1032 ఎన్నో, దాదాపు 10,500 పైగా మెడికల్ క్యాంప్స్ మనం రన్ చేస్తే సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అది. ఎవరికైనా కానీ ఆర్థో కానీ, గైనకాలజీ కానీ, కన్నులు కానీ, పూర్తిగా ఏదైతే మన శరీరంలో ఏ ఇబ్బంది ఉన్నా కానీ అక్కడే వాళ్ళు టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో దాంట్లో నిష్ణాతులు వాళ్ళని తీసుకొచ్చి చూపించారు. సేమ్ ఇదే ప్రోగ్రామ్ నిన్న తమిళనాడులో లాంచ్ చేశారు స్టాలిన్ గారు. ఏంటంటే నాలం కక్కుం స్టాలిన్ ఈ పథకం పేరు. మన దగ్గర జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం ఎలాగో అక్కడ నాలం కక్కుం స్టాలిన్. నిన్న ఆయన స్టేట్ వైడ్ 38 జిల్లాల్లో 12,500 మెడికల్ క్యాంప్స్ ఆయన రన్ చేశారు. అక్కడ కూడా ఏదైతే పూర్తిగా ఎటువంటి జబ్బులు ఉన్నా ఏం చేయాలన్నా అక్కడికి వెళ్ళి చూపించుకోవచ్చు. ఫ్రీ మెడికల్ క్యాంప్స్ గవర్నమెంట్ తరపున. గవర్నమెంట్ తరపున మెడికల్ క్యాంప్స్ నడిపింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే పూర్తి స్థాయిలో మెడికల్ క్యాంప్స్ అని ఇళ్ల దగ్గరికి తీసుకెళ్ళి దాదాపు 2 కోట్ల మందికి సంక్షేమం అందింది. దీని ద్వారా నా వెల్ఫేర్ అంటేనే ప్రజల వెల్ఫేర్ అని చెప్పి స్టాలిన్ గారు గర్వంగా ప్రకటించుకున్నారు. ఇది అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇనిషియేటివ్. దీన్ని స్టాలిన్ గారు అడాప్ట్ చేసుకొని అక్కడ ప్రారంభించారు. ఇది ఎంత విప్లవాత్మకం అంటే భవిష్యత్తులో దేశం మొత్తం అమలు చేసినా కూడా ఆశ్చర్యం లేదు. భవిష్యత్తులో దేశం మొత్తం గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అసలు ఎంత మార్చాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల టర్మ్లో ఇంత చేయగలరా అనిపించేటట్టు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీలు ఎటుపోయినాయో, మెడికల్ హాస్పిటల్ ఎటుపోయినాయో, లేకపోతే స్కూల్స్ ఎటుపోయినాయో, ఏం చేస్తున్నారో, జనాలకు అవసరమైంది సినిమాల్లో చూపిస్తేనో అద్భుతం, ఆహా ఓహో అని చప్పట్లు కొడతాం. రియాలిటీకి వచ్చి చేసి చూపించిన విమర్శిస్తాం. Government education.